హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో గోంగూర చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గోంగూర చికెన్ కర్రీ అండి చాలా టేస్టీగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఆ కర్రీ ఎలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూస్తున్నాను చూడండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక నాలుగైదు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి బాగా వేగాక అందులోనే రెండు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఆనియన్ అనేది బాగా కుక్ అవ్వాలి ఇక్కడ. ఒక ఫైవ్ మినిట్స్ ఆనియన్ కుక్ చేసుకున్న తర్వాత ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక అందులోనే మనం చికెన్ వేసేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి గోంగూర చికెన్, నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా ఆనియన్ బాగా వేగాక చికెన్ వేసుకోవాలండి ఇందులో. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని five to ten minutes cook చేసుకోవాలండి చికెన్ని. చూడండి, ఇలా చికెన్ బాగా మగ్గాలి. అందులోని వాటర్ అంతా వెళ్ళాక అందులోనే మనం టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇందాక మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, దానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఎందుకంటే గో గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కదండి, మనకి స్పైసీ అనేది అంత తెలియ తెలియదు. అందుకనే నేను ఇక్కడ పచ్చిమిర్చి అండ్ కారం ఎక్కువగా వేసుకున్నాను. ఇలా కారం వేసుకున్న తర్వాత బాగా మగ్గాక అందులోనే కొద్దిగా పుదీనా వేసుకుంటున్నాను. ఇలా పుదీనా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. అలాగే రెండు కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకోవాలి. ఇలా టమాటో కూడా బాగా మగ్గాక అందులోనే మనం గోంగూర వేసుకోవాలండి. గోంగూర అనేది నేను శుభ్రంగా కడుక్కొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత పప్పు గుత్తితో రుబ్బానండి. చూడండి, ఇక్కడ పేస్ట్ లాగా మెత్తటి పేస్ట్ లాగా వేసుకొని ఇందులోనే వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక five to ten ten minutes cook చేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొద్దిగా చికెన్ మసాలా వేసుకున్నాను. ఒక five to ten minutes cook చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.